ఆనపకాయతో వెరైటీగా కబాబ్ కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఆనపకాయ, టమాటా పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. కబాబ్ తయారు చేయడానికి ముందుగా మనం ప్యాన్లో నాలుగు స్పూన్లు శనగపిండి వేసుకుని వేయించుకుంటున్నాను నేను. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే ఆనపకాయని తురుముకున్నాను. తురుముకొని ఉడకపెట్టుకోవాలి. అంటే మరీ పేస్ట్లో ఏం ఉడకపెట్టక్కర్లేదండి, కొద్దిగా నీరు పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చినప్పుడు ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఈ కబాబ్ కర్రీకి ఆనపకాయ ముదిరదైతేనే బాగుంటుందండి, లేతది బాగోదు. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, కొద్దిగా సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అలాగే ముందుగా మనం వేయించి ఉంచుకున్నాం కదా, ఆ శనగపిండి కూడా కలుపుకోవాలి. శనగపిండి బైండింగ్ కండి ఇది. అయితే ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు శనగపిండి వేసుకుని కలుపుకోవాలి. మరీ గట్టిగా మాత్రం కలపకూడదు, కాస్త పలచగానే కలపాలి. నాకైతే నేను వేయించిన శనగపిండి మొత్తం పడింది. ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులో లాస్ట్గా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తినే సోడాని వేసుకుంటున్నాను. తినే సోడా వేయడం వల్ల కబాబ్ కాస్త గుల్లదనం వస్తుంది, అంటే గ్రేవీ బాగా పీల్చుకుంటుంది, అందుకని వేసాను నేను. ఓకే అండి, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. దీన్ని చక్కగా చిన్న చిన్న బాల్స్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాల్స్ కింద చేసాం కదా, ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని పక్కన తీసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే తొందరగా వేగిపోతాయి. ఆల్రెడీ మనం ఆనపకాయ ఉడికించాం కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. చూసారుగా, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాస్త ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, కబాబ్స్ రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కాస్త కలుపుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడ కారం వేసుకుని కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం కబాబ్లో కూడా వేసాం కానీ కొద్దిగానే వేసాం. అలాగే కర్రీకి కూడా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ పచ్చివే వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే ఉడికించి కూడా టమాటా ప్యూరీ చేసుకుని వేసుకోవచ్చు. ఈ టమాటా మొత్తం బాగా వేగిపోవాలి. చూసారుగా, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా కూడా బాగా వేగిన తర్వాత కబాబు ములిగేంత వాటర్ వేయాలి. అంటే కబాబ్ పీల్చుకుంటుంది కదా, అందుకని వాటర్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేయాలి. బాగా మరిగిన తర్వాత కబాబ్స్ వేసేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారుగా, కబాబ్స్ బాగా పీల్చుకున్నాయి నీరంతా. మనకి కాస్త గ్రేవీగా ఉండగానే దించేసుకుంటే బాగుంటుంది. చూసారుగా ఎంత టేస్టీగా ఉండే ఆనపకాయ కబాబ్ కర్రీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.